హాయ్ ఆస్పిరెంట్స్, మన ఛానల్లో నెంబర్ సిరీస్ మీద చేస్తున్నాం కదా జీకే ఇంపార్టెంట్ టాపిక్స్. సో ఈ రోజు మనకి నెంబర్ సిరీస్లో ఫైవ్ వచ్చి మనకి fundamental rights only for Indians, ఓకేనా? ఇండియన్స్కు కేవలం మాత్రమే ఉండే ఫండమెంటల్ రైట్స్ గురించి మాట్లాడుతున్నాం. సో చాలా ఇంపార్టెంట్ ఇది, రిపీటెడ్గా క్వశ్చన్ పాలిటీలో. సో అవి ఏంటంటే మనకి ఇవి ఐదు ఉంటాయి మొత్తం మనకి. ఒకటి fifteen, sixteen, nineteen, twenty nine, thirty. So ఇది ఎలాగైనా గుర్తుపెట్టుకోండి మీరు. సో ఫిఫ్టీన్, సిక్స్టీన్ పక్క పక్కన ఉంటాయి, ట్వంటీ నైన్, థర్టీ మధ్యలో నైన్టీన్ ఉంటుంది. లేకపోతే ఫిఫ్టీన్ డబల్ చేస్తే థర్టీ, సో పక్క పక్క ఫిఫ్టీన్కి సిక్స్టీన్, థర్టీకి ట్వంటీ నైన్. సో అలా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు రఫ్గా వాటి యొక్క మీనింగ్ ఏంటి చూద్దాం. సో ఆర్టికల్ ఫిఫ్టీన్ వచ్చి మనకి మతం, జాతి, వర్గం, లింగం, అదేవిధంగా జన్మస్థలం, వీటి లేకుండా వీటి మీద వివక్ష లేకుండా అందరినీ ఈక్వల్గా చూడాలి. సిక్స్టీన్ వచ్చి మనకి ఉద్యోగాల్లో సమాన అవకాశం ఇవ్వాలి, ఎటువంటి వివక్ష లేకుండా. సో అదేవిధంగా నైన్టీన్లో మనకి ఆరు స్వేచ్ఛ హక్కులు ఉంటాయి, ఏ నుంచి ఎఫ్ వరకు. అదేవిధంగా ట్వంటీ నైన్ వచ్చి మనకి మైనారిటీల యొక్క భాష, లిపి, సంస్కృతి పరిరక్షణ కోసం ఉంటుంది. అదేవిధంగా థర్టీ వచ్చి మనకి మైనారిటీల విద్యా సంస్థల స్థాపించడానికి అవకాశం కల్పిస్తూ ఈ ఆర్టికల్ ఉంటుంది. సో ఇవి మాత్రం చాలా ఇంపార్టెంట్, మనకి రిపీటెడ్గా అడుగుతాడు. ఫిఫ్టీన్, సిక్స్టీన్, మధ్యలో నైన్టీన్ ఉంటుంది, చివరన twenty nine, thirty. These are the fundamental rights only for Indians. అయితే నేను మిమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే, so number seventeen, article seventeen అనేది దేనికి రిప్రజెంట్ చేస్తుంది చెప్పండి. చాలా important article that one also. Thank you, thank you for watching.